US president ఎన్నికల కోసం రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వ రేసులో డొనాల్డ్ ట్రంప్ టాప్ గేర్లో దూసుకుపోతున్నారు. ఇప్పటికే అయోవా ప్రైమరీలో గెలిచిన ఆయన తాజాగా న్యూ హాంప్షైర్లోనూ ఆధిక్యంలో ఉన్నారు. ఓట్ల లెక్కింపు పూర్తి కాకపోయినా ఆయన గెలుపు ఖాయంగా పార్టీ నేతలు చెబుతున్నారు. అంతేకాదు, స్థానిక మీడియా కూడా ట్రంప్ గెలిచినట్లు వార్తలు రాస్తోంది. భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ ట్రంప్కు గట్టి పోటీ ఇచ్చారు. నిక్కీ హేలీ తన సొంత ప్రాంతమైన దక్షిణ కరోలినా కూడా ట్రంప్ కంటే వెనకపడ్డారు. అయితే ట్రంప్ తక్కువ మెజార్టీతోనే ముందంజలో ఉన్నారు. కానీ మిగిలిన రాష్ట్రాల్లో ట్రంప్కు తిరుగు ఉండదని రిపబ్లికన్ పార్టీ నేతలు చెబుతున్నారు. అందుకే నిక్కీ హేలీని పోటీ తప్పుకోవాలని కోరుతున్నారు. న్యూ హాంప్షైర్ ప్రైమరీలో వరుసగా 3 సార్లు గెలిచిన రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ ఒక్కరేనని వివేక్ రామస్వామి అన్నారు. ఈ దశలోనే హేలీ పోటీ నుంచి పక్కకు జరిగి ట్రంప్కు మద్దతు ప్రకటిస్తే మంచిదని చెప్పారు. అలాగే రేసులో కొనసాగితే ప్రత్యర్థి పార్టీ విజయానికి అవకాశం ఇచ్చినట్లవుతోందని రిపబ్లికన్లు చెబుతున్నారు. ఇక నిక్కీ హేలీ మాత్రం ససేమిరా అంటున్నారు. పోటీ ఇంకా తొలి దశలోనే ఉందని, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయని నిక్కీ తెలిపారు. 14 మంది పోటీకి దిగితే చివరికి తాను మాత్రమే పోరాడుతున్నానని అన్నారు. డెమోక్రాట్లు కూడా ట్రంపే అభ్యర్థిగా ఉండాలనుకున్నారని, అదే జరిగితే పార్టీ ఓడిపోతుందని నిక్కీ హేలీ చెప్పారు. నిక్కీ మొండిగా వెళ్తున్న ట్రంప్ మాత్రమే అభ్యర్థి రేసులో చివరికి మిగులుతారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.